హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు బంగారం కంటే విలువైన ఒక మొక్క గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. మనం వాడుక భాషలో అయితే గడ్డి గులాబీ, నేల గులాబీ, చిట్టి గులాబీ అని. ఇంటి ముందు మనం వీటిని వేస్తే గనక చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్కలో ఎన్నో రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ మొక్కలో సౌందర్యాన్ని పెంచేటటువంటి ఔషధ గుణాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. ముఖం నుంచి జుట్టు వరకు ఎన్నో రకాలుగా ఇది మనకి ఉపయోగపడుతుంది. ముఖం పైన మొటిమలు, మచ్చలు ఉన్నట్లయితే కనుక వాటిని మనం చక్కగా పోగొట్టుకోవడానికి దీని యొక్క పువ్వులు, ఆకులు సేకరించి మంచి పేస్ట్ లాగా చేసుకుని ఆ పేస్ట్లో కొంచెం తేనె కలుపుకొని దాన్ని ఈ మచ్చల పైన పూస్తూ ఉన్నట్లయితే కొన్ని రోజుల్లోనే తేడా కనిపిస్తుంది. ఫేస్ గ్లోగా ఉండడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇక ఈ మొక్కలు విటమిన్ ఈ అధికంగా దొరుకుతుంది కాబట్టి ఇది చర్మ సౌందర్యానికి మంచి సహాయకారిగా ఉపయోగపడుతుంది. చుండ్రు, జుట్టు రాలడం సమస్యలు ఉన్నట్లయితే ఈ యొక్క మొక్క ఆకులు పేస్ట్ లాగా చేసుకుని ఆ పేస్ట్ని కొద్దిగా కొబ్బరి నూనె కానీ ఆల్మండ్ ఆయిల్ కానీ కలుపుకొని తలకు పట్టిస్తూ ఉన్నట్లయితే చాలు, తలలో చుండ్రు అలాగే జుట్టు రాలే సమస్య ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. అంతేకాకుండా గాయాలు, పుళ్ళు ఒకవేళ మనల్ని వేధిస్తూ ఉన్నట్లయితే ఈ మొక్కని దంచి పేస్ట్ లాగా చేసుకుని రెడ్ క్లాట్ అవడం జరుగుతూ ఉన్నప్పుడు ఈ యొక్క మొక్క యొక్క ఆకుల పేస్ట్ని తీసుకుని ముద్దలాగా చేసుకుని ఆ గాయం పైన అప్లై చేస్తే చాలు, అప్పుడు అవి త్వరగా మానిపోతాయి.